సైంటిస్టులు వైసీపీలో ఎదిగారు. నెయ్యి లాంటి వాసన వచ్చేటువంటి రసాయనాలు కలిపారు. అలా పాలుతో సంబంధం లేకుండా నెయ్యి తయారైపోయింది. ఆ నెయ్యిని సప్లై చేశారని చెప్పి వారు నిర్ధారణ చేస్తే దానిపైన ఆ సిట్ నివేదిక పైన రాష్ట్రంలో డిబేట్ జరుగుతుంటే దానిపైన వచ్చి యాగీ చేస్తూ నేరుగా ముఖ్యమంత్రి గారిని అలాంటి భాషతో తిట్టడం అనేటువంటిది మీరు ఏం సంకేతం అంటే, ఇప్పుడు ఒకవైపు డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవాలా, లేకపోతే మీ నాయకుడి మెప్పు కోసం అనుకోవాలా? నీ ఎంచుకున్నటువంటి అంశం ఏంటి? ఆ అంశం ఒక సెంటిమెంట్కి సంబంధించింది, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి. అలాంటి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఒక సున్నితమైనటువంటి అంశం గురించి మీరు దాని గురించి ఏదైనా స్పష్టత ఇవ్వాలంటే లేదు, జరగలేదు, ఆ నివేదిక తప్పనో, లేకపోతే ఇతరత్ర ఏదైనా ప్లాట్ఫామ్ మీద మీ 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 వాదన ఏదైనా ఉంటే అది చెప్పాలి తప్ప, వేసినటువంటి సిట్టు దర్యాప్తులో తేలినటువంటి అంశాన్ని దాన్ని పక్కదారి పట్టించే విధంగా ఈరోజు ఎక్కడా ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు ముఖ్యంగా ఆదర్శంగా నిలవాల్సినటువంటి ఒక మంత్రి హోదాలో చేసినటువంటి వ్యక్తి నోటి నుంచి ఒక ముఖ్యమంత్రి గారిని దూషించడం అనేటువంటిది ఏ రకంగా ఈ రాష్ట్రంలో రౌడీయిజం జరుగుతుంది. మొన్న కూడా విశాఖపట్నంలో ఒక అంశం కౌన్సిల్కి వస్తే ఆ కౌన్సిల్ దగ్గరికి వచ్చి మేయర్ కుర్చీ, ఇప్పుడు లేదు విశాఖపట్నంలో కూడా అలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, మేయర్ కుర్చీ లాగి మేయర్ పైన దాడులు చేయటం, ఇలా ఇది ఇవన్నీ ఎక్కడ పోతున్నాయో, రాజకీయాల్లో ఎక్కడ పోతున్నాయో ఇంతకుముందు కూడా మనం చూసాం. అసెంబ్లీ వేదికగా నిరసన ప్రొటెస్ట్ చేయడం మాని దాడులకు దిగటం, ఎక్కడికక్కడ ప్రభుత్వమే అధికారంలో ఉండి ప్రభుత్వమే దాడులు చేసేటువంటి సంస్కృతి చూసాం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో. మేము ఈరోజు చాలా ఒక హుందా అయినటువంటి పాలిటిక్స్లో ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఇప్పుడు అపోజిషన్ ఎట్లా ఉంది, రఫా రఫా ఏంటి మీరు రఫా రఫా అని ఒక వ్యక్తి కత్తి పట్టుకుని తిరిగేటువంటి పరిస్థితి రాష్ట్రంలో వైసీపీ ఎంకరేజ్ చేస్తూ ఉంది. జన్మదినాలకి ఫ్లెక్సీల మీద పొట్టేళ్ళని అందరి ముందు కట్ చేసి ఆ బ్లడ్తో మీరు మీ దేనికి దేనికి మీరు చూపించాలనుకుంటున్నారు అసలు ప్రజలకి? ఏ సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు మీ మీ కార్యకర్తలకి? అంటే దాడులు దిగి యుద్ధ వాతావరణాన్ని సృష్టించేటువంటి పరిస్థితి కలిగించాలని. అదే జన్మదిన వేడుకలు, మా నాయకుల జన్మదిన వేడుకలు ఏం జరుగుతున్నాయి? వెళ్ళి సొసైటీకి ఉపయోగపడేటువంటి అంశాలు చేయండి, రోగులను పరామర్శించండి, వారికి ఏదైనా సహకారం చేయండి, అన్నదానాలు చేయండి, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇచ్చేటువంటి నాయకత్వం ఎన్డీఏలో ఉంటే అసలు వైకాపాలో ఏం చెప్తున్నారు?
తిట్టండి, కొట్టండి, తన్నండి, ఇలాంటివా? సో ఇలాంటి నాయకత్వం అందరూ ప్రజలందరూ గమనించాలి. ఇలాంటి భాష వాడుతున్నటువంటి వారికి కఠినంగా శిక్షిస్తేనే కానీ మీడియాలో ఎక్కువగా ప్రచారం వస్తుందని ఈ భాష వాడటం ప్రాచుర్యం కోసం పాకులాడుతున్నారు. ఎక్కువగా ఇలాంటి వర్డ్స్ పెడితే ఎక్కువగా చర్చ జరుగుతుంది, ప్రచారం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో అలాంటి భాష వాడటం వల్ల వాళ్ళ ఇమేజ్ పెరుగుతుంది అనుకుంటున్నారు. కానీ ప్రచారంలో ఉంటారు కానీ వాళ్ళ ఇమేజ్ కాదు కదా, సొసైటీని నాశనం చేయడానికి ఇలాంటి భాష ఉపయోగపడుతుందని చెప్పి ఈ ద్వారా కోరుతూ వారికి ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళందరూ కూడా అది ఏ పార్టీ వాళ్ళైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ప్రజా జీవితంలో ఉన్నటువంటి వారు మిగిలిన వాళ్ళు ఆదర్శంగా తీసుకునే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇట్లాంటి తప్పనిసరిగా భవిష్యత్తులో ఇట్లాంటి మాటలు కట్టడి చేయడానికి ఏమేమి ఉంటాయో ఆ చట్టాలు కూడా న్యాయస్థానంలో చెప్పి ప్రజాప్రతినిధులకి ఇంకో కొత్తగా మార్గం నిర్దేశం చేసేటువంటి చట్టాలు కూడా రావాలని చెప్పి కోరుతున్నాను.